శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయం స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ముఖం చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సలహాలు, ఎటువంటి సమస్యకైనా గురువుగారు పరిష్కారం చెప్తారు. గురువుగారు phone number nine seven two six eight seven six five seven nine.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నువ్వు కోరుకున్న ధనం నీ చెంతకు చేరబోతుంది బిడ్డ. ఈ క్షణమే ఇది విను, నీ ఆనందానికి అవధులే ఉండవు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ రోజుతో నీకు అందవలసిన ధనం నీకు అందబోతుంది. ఇకనైనా సరే ఆనందంగా ఉండి నీ సాయి తండ్రి చెప్పేటటువంటి ఈ నాలుగు మాటలను ప్రశాంతంగా వినమ్మా. ఎంతో కష్టపడి చేసినటువంటి కార్యంలో విజయం అందలేదని చాలా దిగులుగా ఉన్నావు కదమ్మా. ఆ బాధనంతా దిగమింగుకొని నా మీద విశ్వాసం ఉంచి నేను చెప్పే మాటలు విని తల్లి, నీ మనసు ప్రశాంతంగా మారుతుంది. నీ మనసు ఆనందంతో నిండిపోతుంది. నువ్వు ఇప్పటి వరకు ఏ పనైతే మొదలుపెట్టావో ఆ పనిలో నీకు విజయం రాలేదని పక్కన పెట్టావు. ఆ కార్యంలో నీకు లాభాలు ఇప్పుడు రాబోతున్నాయి బిడ్డ. దానివల్ల నీకు సమాజంలో గౌరవ మర్యాదలు అందబోతున్నాయి. ఆ పనిలో నువ్వు ఉన్నత స్థానానికి చేరుకోబోతున్నావు తల్లి. నీకు మంచి సహాయం కూడా అందబోతుంది. సమాజంలో నీకంటూ ఒక గౌరవం లేదని, గుర్తింపు లేదని దిగులు పడుతూ ఉన్నావు కదా. ఎవరి దగ్గరైతే తల ఎత్తుకుని జీవించాలి అనుకుంటున్నావో, ఎవరి దగ్గరైతే అవమానాలను ఎదుర్కొన్నావో వారి దగ్గర ఎంతో గౌరవ మర్యాదలతో జీవించబోతున్నావమ్మా. నేను చెప్పి ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా విను. ఆలోచించకుండా చేసే ఏ కార్యమైనా సరే మధ్యలో ఆగిపోతుంది. అదేవిధంగా బాగా ఆలోచించి ప్రతి విషయాన్ని చవిచూసి చేసింది నువ్వు అంటే నువ్వు ముందు చూపుతో ఆలోచించి ఏ కార్యాన్నైనా సరే మొదలు పెట్టావంటే ఆ పని కోసం ఎంతో కష్టపడ్డావు, ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు. ఆ పని కోసం నువ్వు అహర్నిశలు పనుప అంటే పాటుపడ్డావు. చూడు బిడ్డ, నీకు ఎవరో ఇచ్చే ధనాన్ని అందవలసిన అవసరం లేదు. కార్యంలో నువ్వు కష్టపడి చేసుకున్నటువంటి పనిలో నువ్వు అనుకున్న దాన్ని పొందుతావు. ఇది నా మాటగా స్వీకరించు. ఇక నీ బాధలన్నీ దూరమవుతాయి. ఇక రెండు రోజుల్లో నువ్వు అనుకున్నది నీ గుమ్మం దగ్గర ఉంటుంది బిడ్డ.
ఏమరపాటుతో ఉండకుండా దాన్ని అందుకో. నువ్వు నా ముద్దుల బిడ్డవు కదా, దిగులు పడకో. నువ్వు బాధపడుతూ ఉంటే నేను చూడలేనమ్మా. నీకెవరూ సహాయం చేయవలసిన అవసరం లేదు. ఇతరుల గురించి ఆలోచించవద్దు. నీకు నీ సాయి తండ్రి ఆశీర్వాదం బలంగా తోడుగా ఉందమ్మా. ఇప్పుడు ఉన్న ఈ లోకంలో చుట్టూ ఉన్న వారందరూ స్వార్థపరులే. వారి అవసరం తీరినంత వరకు మనతో ఎంతో ప్రేమగా, ఎంతో ఆప్యాయతను చూపిస్తూ మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. వారి అవసరం తీరిన తర్వాత ఎంత దూరంగా వెళ్ళిపోతారు బిడ్డ. నువ్వు ఎంతో మందికి సహాయం చేశావు, ఎంతో మందికి ఆదరించావు. కానీ నీకు కష్టం వచ్చిన సమయంలో నీ చెంత ఎవరూ లేరు. నీకు ఎవరూ సహాయం చేయడం లేదని ఎంతో మదనపడ్డావు కదా బిడ్డ. కష్టం తర్వాత సుఖం ఉంటుందన్న మాట మాత్రం మర్చిపోవద్దు. మరలా నువ్వు అనుకున్న స్థాయి కంటే అధికంగా ధనం నీ చెంతకు చేరబోతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు ఎక్కువవుతాయి. ఎవరైతే నిన్ను అవమానించి నీకు దూరంగా వెళ్ళిన వాళ్ళు నీ చెంతకు చేరబోతున్నారమ్మా. నేను చెప్పి ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. నీ చెంతనున్న వారిలో ఎవరు ఎలాంటి వారో నువ్వు చాలా దగ్గర నుంచి చూసావు, ఎన్నో అనుభవాలను ఎదుర్కొన్నావు. ఇకనైనా సరే జాగ్రత్త వహించు బిడ్డా. ఇది నా మాటగా చెప్పు. ఇక మీదట నీకు నూతన పరిచయాలు పెరుగుతాయి. ఎవరితో ఎంతవరకు మసులుకోవాలో, వారితో ఎంతవరకు ప్రవర్తించాలో అంతవరకే ఉండు. ఎవరిని కూడా అతిగా నమ్మవద్దు. అలా నమ్మి ఇంతకుముందు ఎంత బాధపడ్డావో తెలుసుకో. ఇకనైనా సరే జాగ్రత్త వహించు బిడ్డ. అందిన ధనాన్ని అనవసరంగా ఖర్చు పెట్టకుండా కుటుంబానికి ఎంత అవసరమో అంతవరకే అందించు. నువ్వు కోల్పోయిన ఆనందాన్ని, సంతోషభరితమైన జీవితాన్ని అనుభవించు బిడ్డ. నీ విషయాన్ని మాత్రం చాలా జా అంటే ఈ ఒక్క విషయాన్ని మాత్రం చాలా జాగ్రత్తగా విను. నీ చెంత చేరి ఎవరైతే నీ ముందు వేరే వారి గురించి నీకు చాడీలు చెప్తూ నిన్ను వారికంటే అధికం చేసుకుంటూ మాట్లాడుతూ నిన్ను పొగుడుతూ ఉంటారో వారిని మాత్రం నీ దగ్గరికి చేరనివ్వద్దు. అలాంటి వారితో చాలా ప్రమాదం బిడ్డ. నిన్ను ఎవరైతే అను అవమానించారో, ఎవరైతే నిన్ను ఏ కార్యంలో కూడా దూరం ఉంచారో, ఎవరైతే నిన్ను ఎగతాళి చేశారో వారందరికీ కూడా గుణపాఠం చెప్పబోతున్నావు. అలా వారందరికీ కూడా గుణపాఠం నీ చేత చెప్పించే బాధ్యత కూడా నాది బిడ్డ. ఏది కూడా శాశ్వతం కాదు. మన దగ్గర ఈరోజు ఉందని అహంకారాన్ని మాత్రం ఎప్పుడు కూడా చూపించకూడదు. నా దగ్గర ఎక్కడ ఈ రోజు ఉందని అహంకారం అస్సలు ఏది కూడా నువ్వు చూపించావంటే ఈ రోజుల్లో అహం ఉన్న దగ్గర ధనం ఉండదు బిడ్డ. కాలచక్రం తిరుగుతూ ఉంటుంది. అయినా అదేవిధంగా సిరి సంపదలతో తిరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎవరిని కూడా అవహేళన చేయకూడదు, ఎవరిని కూడా కించపడకూడదు. నీ సాయి తండ్రి చెప్పిన ఈ ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుంచుకో బిడ్డ.
గుణం ఉన్న దగ్గరే ధనం ఉంటుందని గుర్తుంచుకో. నువ్వు నీ కుటుంబం సిరి సంపదలతో ఆనందంగా జీవిస్తావు. నా మీద విశ్వాసం ఉంచు, నీకు అంతా మంచి జరుగుతుంది. నా ఆశీస్సులు నీకు ఎప్పుడు కూడా ఉంటాయని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.